యేసయ్య ఈ వెయ్యేళ్ల పరిపాలన బట్టి ఈరోజు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిని దేవుడు పరిపాలించాలని ఆశపడుతున్నాడు. ముఖ్యంగా ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరి జీవితాల్ని దేవుడే పరిపాలించాలి అని ఆశపడుతున్నాడు. కానీ మనం ఇంకా మన సొంత ఆలోచనలో, మన సొంత పరిపాలనలో, మన సొంత అధికారంలో మనం ఉండిపోతా ఉంటాం. అందుకే మన జీవితంలో దేవుని బిడ్డలారా, కాపాడే నాథుడు లేడు నీకు, నిన్ను స్వస్థపరిచే నాథుడు లేడు, నిన్ను విడిపించే నాథుడు లేడు, నిన్ను బాగుపరిచి నిన్ను ఆశీర్వదించే నాథుడు లేడు. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసయ్య వెయ్యేళ్ల పరిపాలనలో లేనంతసేపు వాళ్ళని కాపాడే నాథుడు లేడు. ఎప్పుడైతే యేసయ్య వెయ్యేళ్ల పరిపాలనలో ప్రజల్ని పరిపాలిస్తున్నాడో, వాళ్ళని కాపాడుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, వాళ్ళని విడిపిస్తున్నాడు, బాగుపరుస్తున్నాడు. దేవుడు నిన్ను పరిపాలిస్తున్నాడా? చెప్పగలవా నువ్వు? ఎవరు నిన్ను పరిపాలిస్తున్నారు? ఏ మాట నిన్ను పరిపాలిస్తుందో? దేవుడి మాట నిన్ను? నీ డబ్బు నిన్ను పరిపాలిస్తుందా? నీ చదువు నిన్ను పరిపాలిస్తుందా? లేదంటే నీకున్న ఆరోగ్యం నిన్ను పరిపాలిస్తుందా? నిన్ను ఏది ఏలుబడి చేస్తుంది? అది నిన్ను రక్షించగలుగుతుందా? నిన్ను స్వస్థపరచగలుగుతుందా? నిన్ను విడిపించగలుగుతుందా? నీకు నెమ్మది ఇవ్వగలుగుతుందా? నీ జీవితాలు బాగుపరచగలుగుతా? ఆశీర్వదించగలుగుతుందా? వెయ్యేళ్ల పరిపాలనలో యేసయ్య ప్రజలకి స్వస్థత, ఆరోగ్యం, ఆశీర్వాదం, నెమ్మది, విజయం, సమాధానం ఇచ్చేస్తున్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులుగా ఈ భూమి మీద బతుకుతున్న మనందరికీ దేవుడిచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? ఈ భూమి మీద నిన్ను దేవుని యొక్క పరిపాలనలో భాగంగా ఇక్కడ ఉంచాలనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని పరిపాలనకి గనుక ఒప్పుకుంటే, ఇంకా నువ్వు దేవుని బిడ్డ నీకు నచ్చిన పాపం, నీకు నచ్చిన ధనం, నీకు నచ్చిన ఉద్యోగం, నీకు నచ్చిన అది ఇది ఇది అది అంటూ వాటితోనే నీ బ్రతుకంతా గడపకుండా నీ బ్రతుకును దేవుడికి సమర్పించుకో. దేవుని బిడ్డలారా, నీ బ్రతుకును దేవునికి అర్పించుకో. నీ బ్రతుకును దేవునికి నమ్మకంగా జీవించు. దేవుని కోసం సమయం వెచ్చించు. దేవుని బిడ్డలారా, అప్పుడంట నిన్ను కూడా దేవుడు పరిపాలిస్తాడు. ఆ పరిపాలనలో ఈ లోకములోనే నీకు అనేకమైన మేలు జరిగిస్తాడంట.